Tollywood అగ్ర కథానాయకుడు నటసింహం నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ పురస్కారాన్ని అందుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క పురస్కారాల ప్రదానోత్సవం ఢిల్లీ రాష్ట్రపతి భవన్లో ఘనంగా జరిపారు. ప్రధాని మోడీ నేతృత్వంలో జరిగిన ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా నటుడు నందమూరి బాలకృష్ణ పద్మభూషణ్ పురస్కారాన్ని అందుకున్నారు. అయితే తనకు పద్మభూషణ్ రావడంపై మీడియాతో కూడా స్పందించడం జరిగింది బాలయ్య. ఇక నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఆనందం సమయంలో నా అభిమానులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నాను. అలాగే భారత ప్రభుత్వానికి నా ప్రత్యేక ధన్యవాదాలు. కొందరు అభిమానులు ఈ యొక్క అవార్డు నాకు ఎప్పుడో రావాల్సిందని భావిస్తుండొచ్చు. వారికి నేను చెప్పేది ఒకటే, నాకు ఈ పద్మభూషణ్ పురస్కారం సరైన సమయంలో వచ్చింది. ఈ సంవత్సరం నాకు ఎంతో ప్రత్యేకమైనది. నేను నటించిన నాలుగు సినిమాలు వరుసగా సూపర్ హిట్ సాధించాయి. అంతేకాకుండా నేను క్యాన్సర్ ఆసుపత్రిని ప్రారంభించి పదిహేను సంవత్సరాలు పూర్తయింది. ముఖ్యంగా నా సినీ జీవితం ప్రారంభించి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ యొక్క సందర్భంలో ఈ యొక్క గౌరవం దక్కడం మరింత ఆనందంగా ఉంది. ఈ గుర్తింపు నాకు మరింత స్ఫూర్తినిస్తుంది. మీ అందరి ప్రేమ అభిమానానికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని బాలయ్య చెప్పుకరావడం జరిగింది. ఇక నరసింహం నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు రావడంతో సినీ రాజకీయ ప్రముఖులు కూడా బాలయ్యకు అభినందనలు తెలియజేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే తాజాగా టాలీవుడ్ దర్శక ధీరుడు రాజమౌళి ప్రత్యేకంగా బాలయ్య ఇంటికి వెళ్ళి తనను కలిసి అభినందించినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. అయితే బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు రావడంతో దర్శకధీరుడు రాజమౌళి ప్రత్యేకంగా బాలయ్య ఇంటికి వెళ్ళి తనను కలిసి అభినందించి అలాగే తనతో కొద్దిసేపు ముచ్చటించినట్లు పలు సినిమా విషయాల గురించి కూడా చర్చించినట్లు సోషల్ మీడియాలో వార్తలైతే గుప్పమంటూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.